కడుపులో కత్తులు అని చెప్పి సాక్షి ఒక వార్తని హైలైట్ చేసింది సార్, బ్యానర్ ఐటమ్గా. బాబుకు 68 సీట్ల జాబితాతో పవన్ ప్రతిపాదించారు. కుల సంఘాలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. కత్తులు నూరుతోన్న ఇరు పార్టీల నాయకులు సీట్ల పంపకాలపై రెండు పార్టీల్లోనూ ప్రతిష్టంభన అని చెప్పి. ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే సార్, జనసేన పార్టీకి పొత్తులో భాగంగా ఒక 30 సీట్లు ఇచ్చారు అని అనుకుందాం సార్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ నాయకులు ఉన్నారు కాబట్టి, ఆస్పిరెంట్స్ చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకే అవకాశం వస్తుంది. సో జనసేన పార్టీలో లేదా పక్క పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకో లేకపోతే తెలుగుదేశం పార్టీలో టికెట్లు దొరకని వాళ్ళకు ఈ పార్టీలో ఇస్తే మరి ఇచ్చి 30 ఇచ్చి దానిలో దాని అర్థం ఏంటి దానికి?
అసలు అది హైపాథెటికల్ అండి.
సార్
ఎన్ని ఇస్తారో తెలియనప్పుడు ఆ రకమైన చర్చతో ఉపయోగం లేదు. అసలు ఈ వార్తలు ఎందుకు వస్తాయి? కుల సంఘాల డిమాండ్లు అంటే జనసేన కాపు సంఘాలు డిమాండ్ చేస్తారు, మరి రెడ్డి సంఘాలు ysrcongress డిమాండ్ చేస్తున్నారు, మాకు రెడ్లకి ఎక్కువ ఇవ్వని
సార్ ఎప్పుడు డిమాండ్ చేయలేదు సార్. TDP కి ఎప్పుడు కమ్మ సంఘాలు కూడా డిమాండ్ చేయలే, ఎప్పుడు డిమాండ్ చేయలే
TDP కమ్మ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మనము ఒక రాజకీయ పార్టీని చిరంజీవినో పవన్ కళ్యాణ్నో ఒక కాపు నాయకుడిగా మాత్రమే చూడడం కరెక్ట్ కాదు.
సార్. సార్
కాపులో వారి వెనకాల బలంగా సమీకృతమైతే కావచ్చు. ఆ మాటకైతే తెలుగుదేశానికి కమ్మల్లో అత్యధికులు ఇప్పటికీ ఓట్లేస్తారు, వైసీపీకి ఇప్పటికీ రెడ్లలో ఓట్లేస్తారు.
సార్
కానీ జగన్మోహన్ రెడ్డి రెడ్డి సంఘం పార్టీగా చూడగలమా వైసీపీని?
కనీసం నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి కుల సంఘ మీటింగ్ కానీ chandrababu నాయుడు కమ్మ కుల సంఘం మీటింగ్ ఎప్పుడు వెళ్ళలే నాకు తెలిసి.
అది ఎవరు ఏ సంఘం మీటింగ్లకు పోరు. రాజకీయ నాయకులు ఎప్పుడు బయటికి ఏం చేయరు, chandrababu నాయుడు కమ్మ సంఘం మీటింగ్ పోడు, జగన్మోహన్ రెడ్డి సంఘానికి పోడు, జనసేన pawankalyan కాపు సంఘానికి పోడు. అది ఇష్యూ కాదు.
సార్
ఇష్యూ వల్ల ఇప్పుడు జనసేనకు టికెట్లు కావాలని కుల సంఘ నేతలు అడిగితే మరి అదే కుల సంఘ నేతలు వైసీపీలో కూడా రెడ్డి సంఘ నేతలు అడుగుతారా? సో అందువల్ల ఒక రాజకీయ పార్టీని ఒక కులంకే పరిమితం చేసేటువంటి ఒక ఎత్తుగడ. అంటే కాపు సంఘ నేతలు జనసేనతో ఉన్నారు అంటే మరి కాపు సంఘ నేతలు వైసీపీతో ఉండరా? మీరే చెప్తున్నారా? అంటే కాపుల ఓట్లు జనసేనకి కానీ వైసీపీ అంటుందా? ఈ ప్రశ్న మొదలు ఉత్పన్నమవుతుంది. రెండోది ఏంటి అన్నప్పుడు అసలు pawankalyan ఎన్ని సీట్లు అడుగుతాడన్నది వైసీపీ సమస్య కాదు, అది ఆ పార్టీ సమస్య, జనసేన సమస్య. మధ్యలో వీళ్ళకి ఎందుకు అంటే వీరు కోరుకునేది ఏంటంటే జనసేన ఎక్కువ అడగాలి, తెలుగుదేశం ఇవ్వకుండా ఉండాలి, ఇద్దరు కలిసి కొట్టుకోవాలి, సో ఇద్దరి మధ్య పొత్తు కుదరద్దు, ఇదే కదా వైసీపీ లక్ష్యం.
రైట్,
సో ఈ లక్ష్యంతో వార్తలు వస్తాయి. ఏమున్నదల్లా అందరికీ తెలుసు, ఇలా వైసీపీ ఎదుర్కొనే అతిపెద్ద సవాల్ TDP జనసేనల కలయిక.
ఎస్.
సో pawankalyan ఎప్పుడైతే వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు, ఇండెక్స్ ఆఫ్ అపోజిషన్ యూనిటీ ఉన్నాడో, నేను ఆ రోజే చెప్పాను pawankalyan చాలా దూరదృష్టితో ఈ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, అది సరైనటువంటి వ్యూహము ఆయన దృష్టిలో అని ఆ రోజే చాలామంది చాలా మాట్లాడినా నేను ఆ రోజు చెప్పాను. సో నా అంచనా కూడా అదే. సో pawankalyan వ్యూహానికి ఇవాళ వైసీపీ ఇబ్బంది పడుతోంది, ఉక్కిరి బిక్కిరవుతోంది. ఎందుకంటే pawankalyan TDP తో కలవాలని తీసుకున్న నిర్ణయం వైసీపీకి ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. అందువల్ల దాన్ని ఛేదించడానికి రకరకాల ఎత్తుగడలు వేస్తున్నారు. కాపు నాయకులతోనే పవన్ కళ్యాణ్ను విమర్శింపజేయడం, కాపు ప్రముఖుల్ని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేయడం, కాపు ఎందుకు ముఖ్యమంత్రి కాకూడదు అనే ఆర్గ్యుమెంట్ పెట్టడం, TDP జనసేనతో కలిస్తే pawankalyan ఎందుకు ముఖ్యమంత్రి కాకూడదు, ఈ ప్రశ్నలు అయితే మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ముఖ్యమంత్రి కావాలి, అంబటి రాంబాబు ఎందుకు కాకూడదు, పేర్ని నాని ఎందుకు కాకూడదు అని ప్రశ్నలు కూడా వస్తాయి మరి.
Yes
so ఎవరికి బలం ఉంటే వాళ్ళు అవుతారు. అంబటి రాంబాబు చూసి 170 సీట్లలో ఓట్లేస్తారా? పేర్ని నాని చూసి 170 సీట్లలో ఓట్లేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డిని చూసి 170 సీట్లలో ఓట్లేస్తున్నారు కనుక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. పేర్ని నాని, అంబటి రాంబాబు, ముద్రగడ పద్మనాభం కాపుల కొరకు జీవితాన్ని అంకితం చేసిన ఆయన ఎందుకు ముఖ్యమంత్రి చేయరు వైసీపీ తరఫున? ముద్రగడ పద్మనాభాన్ని కనుక వైసీపీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే మీరు నేను వెళ్ళి ముద్రగడకు చెప్దాం కావాలంటే వెళ్ళండి సార్ వైసీపీలో అని, మరి వైసీపీ ఒప్పుకుంటుందా? సో TDP జనసేన కలిస్తే pawankalyan ముఖ్యమంత్రి ఎట్లా కావాలని మీరు అంటారు? ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వాళ్ళు అవుతారు, అప్పుడున్న రాజకీయ పరిస్థితుల వల్ల అవుతారు.
sir. అవును సార్.
ఆ లెక్కలు మీరు ఇప్పుడు ఎట్లా చెప్పగలుగుతారు? కానీ ఎందుకు చేస్తున్నారు అంటే కాపు ఓటర్లను రెచ్చగొట్టడం, కాపు ఓటర్లే కాదు pawankalyan అభిమాన ఓటర్లను రెచ్చగొట్టడం.
సార్.
అంటే మీ కాపు ముఖ్యమంత్రి కాడు కదా, అందువల్ల మళ్ళీ chandrababu నాయుడు ముఖ్యమంత్రి, ఇవన్నీ చేసే ఎత్తుగడలో భాగంగా ఈ 68 సీట్లు. సో 68 సీట్లు జనసేన అడుగుతుందని నేనైతే అనుకోను. సో అంత అన్రియలిస్టిక్గా pawankalyan ఉంటాడని అనుకోను.
Yes sir.
వేరే వాళ్ళు ఎవరు ఏంటన్నా pawankalyan చాలా స్పష్టంగా చెప్తున్నాడు, మీరు సీఎం సీఎం అంటే అయ్యే పని కాదు, నన్ను ఎమ్మెల్యేగానే గెలిపించలేదు, సీఎం ఎట్లయితా, అయ్యే టైం వస్తే అయితా.
Yes
అలాగే ఇవాళ జనసేన విడిగా పోటీ చేస్తూ బీజేపీతో కలిసి పోటీ చేస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు, నేను భ్రమల్లో లేను, ఎందుకంటే ఈ విడిగా పోటీ చేస్తే ఒక్క సీటు కూడా రాలేదు, ప్రయోగాలు చెయ్యను, అందువల్ల బలంగా అసెంబ్లీలో జనసేన ప్రవేశమే నా లక్ష్యం.
sir. ప్రయోగాలు చేయను. ఎస్
ఇంత స్పష్టంగా రాజకీయ వ్యూహం చెప్పాడు pawankalyan.
ఎస్
ఇంతకన్నా స్పష్టంగా ఏముంటుందండి? ఆయన కొన్ని ఎమ్మెల్యేలు గెలుక్కోవాలన్న టార్గెట్ పెట్టుకుని ఈసారి పోటీ చేస్తున్నాడు. అందువల్ల అన్రియలిస్టిక్గా సీట్లు తీసుకొని వైసీపీ విజయానికి pawankalyan దోహదం చేస్తానని అనుకోను.
సార్.
నిజంగానే జనసేన 68 సీట్లు తీసుకొని పోటీ చేస్తే జగన్ గెలుపు ఖాయము, మీరు చూస్తుండండి.
ఖచ్చితంగా.
సో అందువల్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమికి సర్వశక్తులు ఒడ్డుతున్న pawankalyan, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటే చీలకూడదనుకునే pawankalyan తన బలాన్ని మించి సీట్లు అడిగి అలియన్ చెడగొట్టుకొని జగన్మోహన్ రెడ్డి గెలుపుకు సహకరిస్తాడా?
ఎస్
సో ఇది రాజకీయంగా ఆలోచిస్తే అర్థమవుతుంది కదా.
సార్.
అందువల్ల అన్రియలిస్టిక్గా జనసేన అడుగుతుంది అని నేను అనుకోను. కానీ ఆ నెంబర్ ఎందుకు రాస్తారు అంటే, రేపు జనసేన కొన్ని సీట్లకే పరిమితమైతే చూడు, 68 సీట్లు జన సైనికులు అడిగారు, కుల సంఘాలు అడిగారు, అయినా ప్యాకేజ్ తీసుకొని chandrababu నాయుడుతో 20 సీట్లకో ఇంకా ఈ నెంబరో ఆ నెంబర్కో రాజీ పడ్డాడు అని pawankalyan మీద మళ్ళీ అటాక్ చేస్తానికి ఈ ఫిగర్స్ తీసుకొస్తున్నారు.